నేను అదర్ క్యాస్ట్, నేను బీసీ, తను ఎస్సీ.
ఉమ్.
మ్యారేజ్ చేసుకున్నందుకు నా ఇదే ఊరు, నాది కూడా ఇదే ఊరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేసుకున్నందుకు కొంచెం కోపం మా మీద, చాలా కోపం.
ఉమ్. ఉమ్.
దా ఏడ దొరికించుకోవాలి, ఎప్పుడు ఏం చేయాలనేసి చాలా నైంటీ నైన్ పర్సెంట్ చూస్తుర్రు.
ఉమ్.
నాకు ముగ్గురు బాబులు, రేపు వాళ్ళ పరిస్థితి ఎట్లా అనేసి మేము ఆలోచన చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
మేము ఆలోచన చేసుకుంటే ఇంతవరకు అయితే మీ చిలకలకి ఎట్లా వెళ్తారు? రేపు ఈరోజు కేసు పెడతారు కదా, రేపు పొద్దున చిలకలకి ఎట్లా వెళ్తారు?
ఉమ్. అంటే మీ పొలాలు వాళ్ళ పొలాల తర్వాత ఉన్నాయా?
ఆ, తర్వాత ఉన్నాయి తర్వాత ఉన్నాయి నువ్వు రేపు పొద్దున చిలకలకి ఎట్లా వెళ్తావు?
ఉమ్.
బర్రెకి పాలు పిండుకోవడానికి పోయి ఏడ ఏ బూతులో వస్తావు, ఏడ పోస్తావు, ఎట్లా వస్తావు, నువ్వు ఎట్లా రోడ్డు మీద తిరుగుతావు, నేను కూడా చూసుకుంటా అనేసి ఇప్పుడు ఇందాక
ఉమ్. ఉమ్. అంటే మనము అసలు మమ్మల్ని ఎందుకు రాణిస్తలేరని ప్రశ్నిస్తే మనము రోజువారీగా బ్రతికే బ్రతుకును కూడా బ్రతకనియరు.
ఉమ్, ప్రశ్నిస్తే బతకని
మనకు పాలు రావు, అన్నం రాదు, ఏం రాదు.
ఏం రాదు.
ఈ ఊర్లో బాగా చదువుకున్నటువంటి ఎవరైతే బీసీ యువకులు ఉన్నారో, అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు, డిగ్రీలు పీజీలు చేసిన, డబుల్ పీజీలు చేసిన సందర్భాలు వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
ఏ ఒక్కరు కూడా వచ్చి అరే మనం చేస్తున్నది తప్పురా, సొసైటీ మీద అవేర్నెస్ ఉండి కూడా వాళ్ళు ఏ ఒక్కరిని కూడా ఆపే ప్రయత్నం కూడా చేయలేదు.
ఉమ్.
వాళ్ళు ఇప్పుడు ఈ రోజు వాళ్ళ పేరెంట్స్ని కానీ వాళ్ళని కూడా మార్చుకోలేకపోతే సవ్య సమాజానికి వాళ్ళు చదువుకున్న చదువుకు అసలు వాళ్ళు ఏం యూస్, దానికి ఏం యూజ్, ఏ ఏం యూజ్ అసలు?
ఆ చదువు అదే చదువు చదువుకొని పట్టాలు పట్టుకొని దేమి దేమి దేనికి? ఉమ్.